నిండు ప్రాణాలను కాపాడేందుకు రక్తదాన శిబిరాలు దోహదపడతాయని, యువత ఇటువంటి రక్తదాన శిబిరాల్లో పాల్గొని రక్తదానం చేసేందుకు ముందుకు రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి అన్నారు. ఆదివారం లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు 60 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా తెలుగుదేశం పార్టీ 6వ డివిజన్ అధ్యక్షుడు కొండా ప్రవీణ్ శంకర్ నేతృత్వంలో నగరంలోని స్థానిక పప్పుల వీధి నందుగల వైవీఎం హైస్కూల్లో ఉచిత మెగా వైద్య శిబిరంతో పాటు రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి హాజరయ్యి రక్తదాతలను అభినందించారు.
లయన్స్ క్లబ్ వారు 60వ వాళ్ళు స్థాపించి 60 సంవత్సరాలైన సందర్భంగా మా 6వ డివిజన్ అధ్యక్షుడు కొండా ప్రవీణ్ గారి దాతృత్వంలో వారి చేతుల మీదుగా మా 6వ డివిజన్ కార్యకర్తలు క్లస్టర్ ఇన్ఛార్జ్ పూర్ణ మేడం గారు, అదేవిధంగా లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ శ్రీధర్ గారు, అదేవిధంగా సెక్రటరీ రామకృష్ణ గారు, ట్రెజరర్ వెంకటేశ్వర గారు మరియు వారి లయన్స్ క్లబ్ బృందం అందరూ కూడా ఈరోజు మన 6వ డివిజన్లోని మన municipal school YVM municipal high school గారి దాంట్లో ప్రాంగణంలో ఈరోజు మెగా బ్లడ్ క్యాంపు మరియు డెంటల్ I camp నిర్వహించడం జరిగింది. దానికి చాలామంది బ్లడ్ క్యాంపుకి ఇక్కడికి వచ్చి బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఐ క్యాంపుకి ఉచిత మందులు కూడా పంపిణీ ఇవ్వడం జరుగుతుంది. డెంటల్లో కూడా దంత బాధ్యతలు ఉన్న అందరూ కూడా ఈ ఉడవ సంఘం ఏరియా నుంచి కావచ్చు, ఈ చుట్టుపక్కల పరిసర అరుంధతిపాలెం కావచ్చు, ఈ 6వ డివిజన్ పరిసర ప్రాంతాల నుంచి అందరూ కూడా వచ్చి వైవిఎం స్కూల్ దగ్గర ఈరోజు చూపించుకోవడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ని బాగా సక్సెస్ చేసి దానికి అన్ని విధాలా ఆదుకున్న 6వ డివిజన్, 7వ డివిజన్, 8వ డివిజన్ అందరూ ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వైశ్య బృందం కావచ్చు, మిగతా వారందరూ కావచ్చు, దాతృత్వంతో నీట్గా అరేంజ్ చేయడం జరిగింది. నేను సందర్శించిన తర్వాత చాలా వరకు చాలా నీట్గా, చాలా బాగా పరిశుభ్రంగా అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా అరేంజ్ చేసిన లయన్స్ క్లబ్ బృందంకి, అదేవిధంగా ఐ క్యాంప్కి సహకరించిన నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ వారికి, ఇది డెంటల్ క్యాంప్ కూడా లయన్స్ క్లబ్ ద్వారా నిర్వహించడం జరిగింది. ఇవన్నీ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.